ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మే 13వతేదీ మంగళవారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మే 13వతేదీ మంగళవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి శుభ ఫలితాలు అయితే రానున్నాయండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ప్రతి పనిని కూడా ఎంతో చక్కగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అన్నిటినీ కూడా సమానంగా అంటే సమతుల్యంలో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అంటే ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో బ్యాలెన్స్ చేయగలుగుతారు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా చక్కగా బ్యాలెన్స్ చేసుకునే అవకాశం మీకు ఉంటుంది. ఆ విధంగా మీ ఆలోచనలు కూడా ఉండబోతున్నాయండి. ఆర్థికంగా కూడా చక్కటి నిర్ణయాలను తీసుకోబోతున్నారు. ఆర్థిక లావాదేవీలను కూడా ఎంతో చక్కగా జరపగలుగుతున్నారు. చేతి నిండా సమయానికల్లా డబ్బును సంపాదించుకోగలుగుతారు. మీ ఆర్థిక పరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో చక్కగా కలిసి వస్తుందండి. అన్ని విధాలుగా కూడా రెండు చేతులా సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుంది. ఎంతో ఆనందకరమైన వాతావరణంలో చక్కగా ఆదాయాన్ని పెంచుకొని మీ ఖర్చులను కూడా కాసింత తగ్గించుకొని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. చక్కటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీదైన శైలిలో ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఆలోచనలలో కూడా కొత్త కొత్త విధానాలను అమలు పరుస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. మిమ్మల్ని చూసి 10 మంది మెచ్చుకునే విధంగా మీరు ప్రత్యేకమైన ఆలోచనలతో, ప్రత్యేకమైన నిర్ణయాలతో ముందుకు వెళ్ళగలుగుతారు. అది ఈరోజు మీ ప్రత్యేకతగా ఉంటుందండి. ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో రాణింపును చూడగలుగుతారు. ఇది అన్ని వృత్తులలో ఉన్న వారికి కూడా వర్తిస్తుందండి. అన్నింటా కూడా ఒక చక్కటి నిర్ణయాలను తీసుకునే అవకాశం కూడా మీకు ఈ రోజు లభిస్తుంది. అంటే మీరు గతంలో ఏదైతే ఎదుర్కొన్నారో వాటన్నిటి నుంచి నేర్చుకున్న పాఠాల ద్వారా మీరు ప్రతి విషయంలోనూ కూడా ఆలోచించి అడుగులు వేసుకోగలుగుతారు. ఆలోచించి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఆలోచించి ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఆ యొక్క మీకు అనుభవం ఏదైతే ఉందో అది మిమ్మల్ని మరింత తెలివితేటలుగా ముందుకు నడిపించుకునే అవకాశాన్ని ఇస్తుందండి. మరింత చురుగ్గా మీ ఆలోచన విధానం ఉండేలాగా కూడా మీకు ఒక తెలివిని కూడా ఇవ్వడం జరుగుతుందండి. అంటే అటువంటి అనుభవాలు మీరు ప్రతి విషయంలోనూ కూడా అమలు పరుచుకుంటూ వెళ్ళగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా మీదైన శైలిలో ముందంజలో ఉండగలుగుతారండి. అయితే మిమ్మల్ని చూసి, మీ ఎదుగుదలను చూసి వారవలేని వారు కూడా ఈరోజు మీ పక్కనే ఉండబోతున్నారు. అటువంటి వారి విషయంలో కొంతవరకు జాగ్రత్తలను వహించడం కానీ, లేదా వాళ్ళు మిమ్మల్ని ఏమైనా తక్కువ చేసి మాట్లాడినప్పుడు మీరు వాటిని పట్టించుకోకుండా మీ పనుల పట్ల మీరు శ్రద్ధను పెట్టుకుంటూ ముందుకు వెళ్ళటం వల్ల కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజునైతే ఎంతో సంతోషంగాను ప్రశాంతంగాను గడపగలుగుతారండి. ఎందుకంటే మీ ఎదుగుదలను చూసి వారు మిమ్మల్ని ఏదో ఒకటి తక్కువ చేసి మాట్లాడాలని కానీ, లేదా 10 మందిలో ఉన్నప్పుడు మిమ్మల్ని తగ్గించి మాట్లాడాలని కానీ, లేదా మీకు ఉన్న అనుభవాన్ని తక్కువ చేసి మాట్లాడాలని కానీ, లేదా ఏదైనా విషయాల్లో మీకు మీ పనుల్లో ఆటంకాలు ఏర్పరచాలని కానీ, ఇట్లా ఏదో ఒకటి ఆలోచనతోనైతే ఉండబోతున్నారండి. కానీ వారు పెద్దగా మిమ్మల్ని ఏమి బాధించలేరు. మీ యొక్క సంకల్ప బలం ఎలా ఉంటుందంటే ఏ పనైనా మేము ముందుకు తీసుకువెళ్ళాలి, ఏ పనినైనా మేము సకాలంలో పూర్తి చేసుకోవాలి, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మా ప్రతి పనిని మేము పూర్తి చేసుకుంటూ సంతోషంగా ఉండాలి అనే ఆలోచనే మిమ్మల్ని మరింతగా విజయపదం వైపుకు నడిపిస్తుంది. చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు సంతోషంగా రోజు గడిపేందుకు కూడా అవకాశాన్ని అయితే ఇస్తుందండి. ఇక కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు మాత్రం మీరు ఏ పని చేస్తున్నా, ఏ నిర్ణయం తీసుకున్నా వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండగలుగుతారు. అన్నింటా కూడా వారు మీకు చక్కటి సలహాలను ఇవ్వటం కానీ, మీ బాధ్యతలను పంచుకోవటం కానీ, అన్నింట్లో కూడా మీకు మానసికంగా ప్రశాంతతను కలుగజేసే విధంగా చక్కగా రోజైతే ఉండబోతుందండి. ఇక ఎవరైతే ఆరోగ్య పరిస్థితుల రీత్యా చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. అయితే దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్లయితే అటువంటి వారు మాత్రం కొంతవరకు జాగ్రత్తలను తీసుకోవడం కానీ, లేదా వైద్యుల యొక్క సలహాలను తీసుకోవడం వల్ల కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజునైతే ఎంతో సంతోషంగాను ప్రశాంతంగాను గడపడమే కాకుండా మీ పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఆనందంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. అదృష్టం మీ వెన్నంటే ఉండబోతుందండి. చక్కగా దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. కొంతవరకు దైవానికి సంబంధించిన విషయాలపైన కూడా మీరు ధనాన్ని వెచ్చించగలుగుతారండి. అది కూడా మీకు మానసికంగా సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది. పనులలో కొంతవరకు పనిభారం, ఒత్తిడి అనేవి ఉంటాయండి. అయినప్పటికీ కూడా వాటిని పెద్దగా పట్టించుకోకుండా మీ పనులన్నిటినీ కూడా మీ బాధ్యతగా మీరు చక్కగా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అన్నింటినీ కూడా చక్కగా ముందుకు సంతోషంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో నిబద్ధతతో కష్టపడి పనిచేసే మనస్తత్వంతో మీరు ఈరోజు ఉండటం మీ విజయ రహస్యంగా ఉంటుందండి. మీ బాధ్యతలను నిర్వర్తించే విషయంలో మాత్రం మీ కుటుంబ సభ్యుల కోసం కానీ, లేదా మీ స్నేహితులు, మీ సన్నిహితులు, మీ మనసుకు నచ్చిన వారు ఎవరైతే ఉంటారో వారి కోసం మీరు ఏదైనా వస్తువులను కొనుగోలు చేయటం కానీ, లేదా వస్త్రాలను కొనుగోలు చేయటం కానీ ఇట్లాంటివి కూడా ఈరోజు చేయగలుగుతారండి. కుటుంబ అవసరాల కోసం కొన్ని ముఖ్యమైన వస్తువులను కూడా కొనుగోలు చేయగలుగుతారు. మీరు దీర్ఘకాలికంగా ఏదైతే ప్రణాళికలు వేసుకుంటున్నారో, ఏదైతే విషయాలు కావాలి వాటిని మేము పొందాలి అనుకుంటున్నారో అటువంటి వాటి గురించి కూడా ఈరోజు మీరు కొంతవరకు ఆలోచన చేయటం కానీ, ఆ దిశగా కొంతవరకు ఏదైనా పనులలో ముందుకు వెళ్ళటం కానీ ఇట్లాంటివి కూడా చేయగలుగుతారండి. ముఖ్యంగా ప్రతి విషయంలోనూ కూడా మీ పెద్దల యొక్క ఆశీస్సులు, అంటే మీకు నచ్చేవారు ఎవరైతే ఉంటారో, మీ మేలు కోరేవారు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆశీస్సులు కూడా మీకు ఈరోజు ఎంతో మేలునైతే చేకూర్చబోతున్నాయండి. అన్ని విధాలుగా కూడా చక్కటి శుభ ఫలితాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల ఎంతో శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారు. మీకు ఏదైతే తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలో కానీ, పోటీ పరీక్షలకు హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలో కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకుని సంతోషంగా ఎంతో మీ రోజును ఆనందంగా గడపగలుగుతారండి. ముఖ్యంగా మీ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, మీ గురువులు కానీ మీ పెద్దలు కానీ వారి యొక్క ఆశీస్సులు మీకు ఎంతో మేలునైతే చేకూర్చబోతున్నాయి.
ఇక ఎవరైతే ఉద్యోగస్తులైన వారు ఉన్నారో ఉద్యోగస్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు పనిచేసే కార్యాలయంలో కాసింత పనిభారం అనిపించినప్పటికీ కూడా మీ పనులన్నిటినీ మీరు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా చక్కటి శుభ ఫలితాలతో అన్ని విధాలుగా రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. కోరుకున్న విధంగా మీరు గౌరవప్రదమైన స్థానంలో ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనులలో సకాలంలో పూర్తి చేసుకుని పై అధికారుల నుంచి చక్కటి గుర్తింపును కూడా పొందగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు మీకు అనుకూలమైన స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగం లభించే అవకాశం కూడా మీకు ఈరోజు ఉండబోతుంది. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేసేవారు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో ముందుకు వెళ్ళగలుగుతారు. చక్కటి ఆర్థిక ప్రణాళికలు వేసుకుంటూ వ్యాపార విస్తరణ చేస్తూ లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి చక్కటి స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుంది. మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు కోరుకున్న విధంగా చక్కటి ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీదైన శైలిలో పెట్టుబడులు పెట్టుకుంటూ లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే చిరు వ్యాపార రంగంలో ఉన్నారో చిన్న వ్యాపారస్తుల విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని గట్టి పోటీతత్వంతో ముందుకు నడిపించగలుగుతారు. మీదైన శైలిలో వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపార విస్తరణ చేస్తూ లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని కనుక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు కొంతవరకు పనిభారం ఒత్తిడి అనిపించినప్పటికీ కూడా మీ పనులన్నిటినీ యథావిధిగా మీరు పూర్తి చేసుకోగలుగుతారండి. కొంతవరకు మీ మనసుకు నచ్చిన విధంగా సమయాన్ని కూడా కేటాయించుకోగలుగుతారు. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. దైవానికి సంబంధించిన విషయాలపై కొంతవరకు మీ యొక్క సమయాన్ని వెచ్చించగలుగుతారండి. ఎవరైతే మీ స్నేహితులు కానీ మీ సన్నిహితులు కానీ ఉన్నారో అటువంటి వారితో కలిసి కొంత సమయాన్ని కూడా మీరు గడపగలుగుతారు. అది కూడా మీకు మానసికంగా ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. అన్ని విధాలుగా కూడా చక్కటి శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారు. ఇక ఎవరైతే ఈ రాశిలో వ్యాపారం చేసేవారు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపార విస్తరణ చేయగలుగుతారు. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో గట్టి పోటీతత్వంతో ముందుకు వెళుతూ లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులైన వారికి కూడా ఈరోజు కొంతవరకు మీరు పనిచేసే కార్యాలయంలో పనిభారం, ఒత్తిడి అనిపిస్తాయండి. అయినప్పటికీ కూడా వాటిని మీరు పెద్దగా పట్టించుకోకుండా మీ పనులన్నింటినీ కూడా యథావిధిగా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా సమయానికల్లా అన్ని పూర్తి చేసుకుని గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ బంధం మరింతగా బలపడుతుంది. మీ బంధంలో చక్కటి రోజుగా ఈ రోజు అయితే ఉండబోతుందండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా మీ భాగస్వామి నుంచి పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండటం, మీకు ప్రతి నిర్ణయంలోనూ వారి మద్దతును తెలియచేయటం మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ ప్రేమ వ్యవహారం మరింతగా బలపడుతుంది. మీ భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను కూడా ఈరోజు మీరు తీసుకుని ముందుకు వెళ్ళగలుగుతారు. అది కూడా మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. ఇక ఎవరైతే రాజకీయ వ్యవహారాలు చేసేవారు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా మీరు ఈరోజు చక్కటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీదైన శైలిలో ప్రతి ప్రణాళికను అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా తెలివితేటలతో ముందుకు సాగగలుగుతారండి. అనుకున్న విధంగా మీరు ప్రతి పనిని సకాలంలో అమలుపరుచుకుంటూ అందరి మేలు కోరే విధంగా ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. మీకంటూ ఒక గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న విధంగా చక్కగా మీకు తీర్పులు రావటం కానీ, ఏదైనా లావాదేవీల విషయంలో మీరు కోరుకున్న మార్పులు జరగటం కానీ, లేదా మధ్యవర్తుల ద్వారా మీరు కోరుకున్న శుభవార్తలు వినటం కానీ మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. అన్ని విధాలుగా కూడా చక్కటి శుభ ఫలితాలతో మీ రోజునైతే ఎంతో సంతోషంగాను ఆనందంగాను గడపగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా చక్కటి శుభ ఫలితాలను ఇచ్చే విధంగా ఉంటుంది. అందరి మేలు కోరే విధంగా ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. మీదైన శైలిలో అన్ని విషయాలలోనూ కూడా విజయాలు పొందుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను పొందడం కోసం గోమాతకు పసుపు పచ్చని అరటి పళ్లను ఆహారంగా తినిపించడం వల్ల మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.